గురుర్బ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుర్సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః.
ఉపాధ్యాయులు ఉత్తమ గురువు శ్రీ రాచకొండ శ్రీనివాస్ గారు హెచ్ఎం సార్ని వేదికపైకి సగౌరవంగా సవినయంగా ఆహ్వానిస్తున్నాం. విజయాలు సాధించినటువంటి వ్యక్తి అయితే బాగుంటుంది, అతనికి సన్మానం చేస్తే ఈ రోజు దానికి సార్థకత అని చెప్పి సదుద్దేశంతో మన పాఠశాల హెచ్ఎం సారు ఉపాధ్యాయులు అందరితో కూడా మరి మాట్లాడి ఒక గొప్ప ఉన్నతమైన వ్యక్తిని ఈ రోజు ఇక్కడికి ఆహ్వానించడం, ముఖ్య అతిథిగా ఆహ్వానించడం ఇక్కడ జరిగింది. మన ఉన్నత పాఠశాలకు ఆయన ఈరోజు ముఖ్య అతిథిగా రావడం మన అందరి అదృష్టం. అటువంటి ముఖ్య అతిథి శ్రీ ఎల్ సుధాకర్ గారు, డైట్ లెక్చరర్, భీమునిపట్నం. శ్రీ ఎల్ సుధాకర్ గారిని మన ఉన్నత పాఠశాల ఉపాధ్యాయుల తరపున, విద్యార్థిని విద్యార్థుల తరపున, ప్రధానోపాధ్యాయుల తరపున సాదరంగా ఆహ్వానిస్తున్నాం sir. Welcome, welcome to the dais, please. Ramanareddy గారిని ఈరోజు టీచర్స్ డేకి సగౌరవంగా సవినయంగా ఆహ్వానిస్తూ మరి thank you sir, thank you so much. Ward corporator Lakshmibai గారిని, శ్రీ పులి రమణారెడ్డి గారిని, గోపి గారిని, మరొక అతిథిని వేదికపై ఆహ్వానిస్తూ sir thank you, thank you very much for honour our teachers. Sir please occupy seats. Shri Rachakonda Srinivas గారు నిరంతరం విద్యాన్వేషి, విద్యార్థిని విద్యార్థులు భవితవ్యమే లక్ష్యంగా ఇక్కడ పనిచేస్తూ మరి అనతి కాలంలో స్వల్పకాలంలోనే అద్భుతమైన విజయాల్ని డే బై డే సాధిస్తూ మరి ఉపాధ్యాయులందరిలో స్ఫూర్తిని నింపుతూ విద్యార్థులలో స్ఫూర్తిని రగిలిస్తూ ఉండేటటువంటి అలాంటి ప్రధానోపాధ్యాయుల వారికి ఈరోజు సభాధ్యక్షత వహించి మిగిలిన కార్యక్రమాన్ని చేయవలసిందిగా కోరుచున్నాం. Sir please.
గురు పూజోత్సవ శుభాకాంక్షలు అందరికీ కూడా. సభా ఆసీనులైన పెద్దలకి, సభాభిముఖంగా ఉన్న మా ఉపాధ్యాయ బృందానికి,
దేశం తాలూకా అభ్యున్నతి గురించి ఒక మన దేశంలోనే కాకుండా ప్రపంచ దేశాలన్నిటిలోని కూడా భారతదేశం యొక్క చరిత్ర మారుమోగేటట్లుగా రచన చేసినటువంటి వ్యక్తి సర్వేపల్లి రాధాకృష్ణ గారు.
ఢిల్లీకి రాజైన తల్లి కొడుకు అనే సామెత ఎట్లా ఉందో, ప్రపంచంలో ఏ వ్యక్తిని కదపండి, తన తల్లి గురించి చెప్తారు, అలాగే తన గురువు గురించి చెప్తారు.
ఏపీజే అబ్దుల్ కలాం ప్రపంచవ్యాప్తంగా గొప్ప శాస్త్రవేత్తగా, భారత రాష్ట్రపతిగా మనందరికీ గుర్తు. పిల్లలకి చాచా నెహ్రూ తర్వాత అంత బాగా చేరువైన వ్యక్తి. ఆయన ఏ ప్రసంగంలోనైనా సరే తన గురువు సుబ్రహ్మణ్య అయ్యర్ గురించి చెప్పకుండా ఏ ప్రసంగం కూడా స్టార్ట్ చేయలేదండి. అది గురువు యొక్క గొప్పతనం. సో అట్లాంటి సందర్భంగా మరొకసారి మన సర్వేపల్లి రాధాకృష్ణన్ గారు మీ గుర్తు చేసుకుంటూ, అదేవిధంగా ఈరోజు మన ముఖ్య అతిథి సుధాకర్ గారి గురించి సభకు పరిచయం చేయాల్సిందిగా నారాయణరావు గారిని ఆహ్వానిస్తున్నాం.
మరి ప్రధానోపాధ్యాయుల వారి సహకారంతో ఈయన కూడా చేదోడు వాదోడుగా ఉండి మరి పాఠశాలను ఒక ఆయన పనిచేసినటువంటి కాలంలో ఆయన తగిలినటువంటి సేవలు అనేటువంటివి పూర్తిగా ఈ పాఠశాలకి చేయటం జరిగింది. ప్రస్తుతం మన చుట్టూ ఉన్నటువంటి యొక్క అశోక చెట్లు కానీ ఇవన్నీ చూసినట్లయితే ఈయన పనిచేసిన కాలంలో నాటినటువంటి చిన్న మొక్కలవి. ఈయన 1997 నుంచి 2003వ సంవత్సరం వరకు.
సుధాకర్ గారు డైట్ లెక్చరర్, అంటే జిల్లా విద్యా శిక్షణా సంస్థ, మాలాంటి ఉపాధ్యాయుల్ని తయారు చేసే సంస్థలో వైస్ ప్రిన్సిపల్ ఇప్పుడు. అది ఆయన గొప్పతనం.
ఈ నడుపూరు హై స్కూల్ అంటే డిసిప్లిన్. అంటే ఎవరైనా వేదిక మీద ఉండి మాట్లాడగలిగితే మరి మీరందరూ కూడా ఎంత డిసిప్లిన్గా ఉంటారన్నది మాకు తెలుస్తూ ఉంది. అందుకనే ఇక్కడి నుంచి చదువుకున్నటువంటి చాలామంది పిల్లలు ఒక మంచి విద్యావంతులయ్యి మంచి ఉద్యోగాలు చేస్తున్న సందర్భాలు ఆ ఘనత కూడా దక్కింది అంటే అది కేవలం నడుపూరు హై స్కూల్ అని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ గుర్తు చేస్తా ఉన్నాం. అందుకోసం మీరందరూ కూడా బాగా చదువుకొని మంచి ఉద్యోగులు కావాలి. ఉద్యోగులే.
జ్ఞాన ప్రదాతలైన ఉపాధ్యాయుని ఉపాధ్యాయులను సత్కరించుకునే పవిత్రమైన ఈ దినము ఉపాధ్యాయ దినోత్సవం. సెప్టెంబర్ 5వ తారీఖునే ఎందుకు జరుపుకుంటున్నాము అంటే ఆ రోజు డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణ గారి పుట్టినరోజు. ఆయన పుట్టినది 1888 సెప్టెంబర్ 5వ తారీఖున జన్మించారు. ఆయన మొదటి ఉపరాష్ట్రపతిగాను రెండవ రాష్ట్రపతిగా కూడా పనిచేశారు. అంతకి మించి ఆయన ఒక తత్వవేత్త మరియు ఉపాధ్యాయులు. ఆయన నిరుపేద కుటుంబంలో జన్మించటం వలన ఆయన విద్యాభ్యాసం అంతా కూడా ఉపకార వేతనాలతోనే సాగింది. ఎన్నోసార్లు ఆయన భోజనం చేయటానికి అరిటాకు కూడా కొనుక్కోలేని పరిస్థితులలో నేలను శుభ్రం చేసుకొని భోంచేసిన సందర్భాలు చాలా ఉన్నాయి. చాలా కష్టపడి 21 సంవత్సరాలకే తమ విద్యాభ్యాసాన్ని పూర్తి చేసుకొని మరి ఉపరాష్ట్రపతిగాను మద్రాస్ ప్రెసిడెన్సీ కళాశాల ప్రొఫెసర్ గాను, ఆంధ్ర విశ్వవిద్యాలయ వైస్ ఛాన్సలర్గా కూడా ఆయన పనిచేశారు. సర్వేపల్లి రాధాకృష్ణ గారి జీవితం విద్యార్థుల మీద చెరగని ముద్ర వేసింది. మరి సర్వేపల్లి రాధాకృష్ణ గారి జీవితాన్ని స్ఫూర్తిగా తీసుకొని విద్యార్థులందరూ భావి భారత పౌరులుగా ఎదగాలని ఆశిస్తున్నాను.
About teachers and the role of teachers who shapes the future of his students, like a potter gives a shape to a clay. The clay is first useless till it gets the shape of a pot and finally get ready to be used. Then you must cast aside all your laziness and you will become a intelligent, smart and brilliantly.
నూటికో కోటికో ఒక్కరు ఎప్పుడో ఎక్కడో పుడతారు.
నూటికో కోటికో ఒక్కరు ఎప్పుడో ఎక్కడో పుడతారు. అది మీరే మీరే మాస్టారు, మా దేవుడు మీరే మాస్టారు. నూటికో
కోటికో ఒక్కరు ఎప్పుడో ఎక్కడో పుడతారు. దారే దొరకని చీకటిలో తానే వెలుగై నడిచాడు. జాతే ఆ వెలుగన్నాడు జాతి పిత మన జాతి పిత. దిక్కులు తెలియని సమయంలో తానే దిక్కుగా నిలిచాడు. శాంతిని నేతగా నిలిపాడు శాంతి దూత మన శాంతి దూత.
ఆ జాతి పిత బాపూజీ మీలో వెలిసాడు, ఆ శాంతి దూత నెహ్రూజీ మీలో కలిశాడు.
ఎందరో ఇంకెందరో మీలో ఉన్నారు.
మా దేవుడు మీరే మాస్టారు, మా దేవుడు మీరే మాస్టారు. నూటికో కోటికో ఒక్కరు ఎప్పుడో ఎక్కడో పుడతారు.
నెక్స్ట్ మన పాఠశాల అభివృద్ధి కమిటీ సభ్యులు గోపి గారు, రమణారెడ్డి గారు తెలిసి వచ్చి సన్మానం చేయడం చాలా గొప్ప విశేషం. ఒకసారి.
గట్టిగా చప్పట్లు కూడా.
జరిగే జీవిత సమరంలో, సారే నైతిక విలువల్లో నీతిని నేతగా నిలపాలి నవయువత యువనేత. డొక్కలు మాడే గుండెల్లో, నిప్పులు వెలగని గుడిసెల్లో ఆశను జ్యోతిగా నిలపాలి నవయువత యువనేత. ఈ యువతకు తాత గాంధీజీ మీలో మిగిలాడు, ఈ నవతకు నేత నేతాజీ మీలో రగిలాడు. అందరూ అందరూ మీలో ఉన్నారు. దేశానికి మీరే సారథులు, దేశానికి మీరే సారథులు.
నూటికో కోటికో ఒక్కరు.
కృష్ణరాయని కీర్తి మా చెవులు రింగుమని మారు మ్రోగేదాకా నీ ఆటలే ఆడుతాం, నీ పాటలే పాడుతాం. జై తెలుగు తల్లి, జై తెలుగు తల్లి, జై తెలుగు తల్లి.
ప్రతిరోజు పండుగ రోజే సరదాలు తోడుంటే, ప్రతి ఋతువు పువ్వుల ఋతువే చిరునవ్వు పూస్తుంటే, మదిలోన ఆనందాల మెరుపులు మొదలైతే, ప్రతి చినుకు తేనేలే బ్రతుకంత తీపేలే.
ఒకటే గమనం, ఒకటే గమ్యం, గెలుపు పొందే వరకు అలుపు లేదు మనకు. బ్రతుకు అంటే గెలుపు, గెలుపు కొరకే బ్రతుకు.
ఒకటే గమనం, ఒకటే గమ్యం, గెలుపు పొందే వరకు అలుపు లేదు మనకు. బ్రతుకు అంటే గెలుపు, గెలుపు కొరకే బ్రతుకు. రాబోయే విజయాన్ని పిడికిలిలో చూడాలి, ఆ గెలుపు చప్పట్లే గుండెలలో మోగాలి. నీ నుదుటి రేఖలపై సంతకమే చేస్తున్నా ఎదనిండా చిరునవ్వే చిరునామై ఉంటున్నా, నిన్నే వీడని నీడవలే నీతో ఉంటా ఓ నేస్తం, నమ్మకమే మనకున్న బలం.
నీలి కళ్ళల్లో మెరుపు మెరవాలి, కారు చీకట్లో దారి వెతకాలి, గాలి వానల్లో ఉరుమై సాగాలి, తగిలే గాయాల్లో ధ్యేయం చూడాలి. ఒకటే జననం, ఒకటే మరణం, ఒకటే గమనం, ఒకటే గమ్యం, గెలుపు పొందే వరకు గలుపు లేదు మనకు. బ్రతుకు అంటే గెలుపు, గెలుపు కొరకే బ్రతుకు.